ఓం నమఃశివాయ. అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో ప్రత్యేకంగా కుంభరాశి వారికి డిసెంబర్ 8, 9, 10 తేదీల్లో మీరు తీసుకునే ఒక నిర్ణయం కూడా మీ జీవితంపై ప్రభావం చూపే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఈ వీడియోని చివరి వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా వినండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కమెంట్ సెక్షన్లో ఓం నమఃశివాయ అని టైప్ చేసి మీ మీడియా శివుని కటాక్షం ఉండేలా ఆహ్వానించండి. ప్రాణం కంటే విలువైనది ఈ భూమి మీద ఏమీ లేదు. డబ్బు మళ్ళీ సంపాదించుకోవచ్చు, వస్తువులు మళ్ళీ కొనుగోలు చేసుకోవచ్చు, కానీ పోయిన ప్రాణం తిరిగి రాదు. కాబట్టి గ్రహస్థితులు హెచ్చరిస్తున్న సమయంలో జాగ్రత్తగా ఉండడం, కొన్ని ప్రదేశాలు, కొన్ని వ్యక్తులను, కొన్ని నిర్ణయాలను అవాయిడ్ చేయడం చాలా ముఖ్యం. కుంభరాశి వారి స్వభావ కుంభరాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశి అధిపతి శని. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1 నుండి 4 పాదాలు, పూర్వభద్ర 1, 3 పాదాలలో జన్మించిన వారు ఈ రాశికి చెందుతారు. సాధారణంగా కుంభరాశి వారు తెలివిగా, ముందే ఊహించే శక్తి కలవారు, అనుభవాలు నుంచి నేర్చుకునేవాళ్ళు. ఒక నిర్ణయం తీసుకునే ముందు చాలాసార్లు ఆలోచిస్తారు. అందుకే జీవితంలో పెద్ద పొరపాట్లు తక్కువగా ఉంటాయి. కానీ ఒకసారి ఎక్కడో అటాచ్ అయిపోయినప్పుడు భావోద్వేగానికి లోనై డెసిషన్స్ తీసుకునే స్వభావం కూడా ఉంటుంది. ఈ రోజుల్లో గ్రహస్థితులు ప్రభావం ప్రస్తుతం శని ప్రభావం, రాహుకేతు సంచారం వల్ల కుంభరాశికి వారికి మెంటల్ స్ట్రెస్, ట్రావెల్లో ఇబ్బందులు, కొత్త చోట్లకు అనుకోని టెన్షన్లు వచ్చే అవకాశం ఉంది. ఇకపోతే గురు 5వ ఇంటిలో ఉండడం వల్ల సంతానం, విద్య, మానసిక స్థిరత్వం, పట్టుదల, దైవ కరుణ కూడా ఉంది. అంటే పూర్తిగా నెగిటివ్ కాదు, కానీ జాగ్రత్తలు పాటిస్తే మేలు, ఎక్కువ నష్టాలు తక్కువగా ఉంటాయి. వెళ్ళకూడని మొదటి ప్రదేశం తీర్థయాత్రలు, దూరదర్శనాలు. సాధారణ రోజుల్లో ఆలయ దర్శనం, తీర్థయాత్రలు, దేవాలయాలు అతి శ్రేష్టమైన పుణ్యకార్యాలే. కానీ ఈ కొన్ని రోజుల్లో ఎక్కువ ప్రయాణమయ్యే యాత్రలు, లాంగ్ డిస్టెన్స్ టూర్స్, అన్నోన్ టెంపుల్స్కి వెళ్ళే ప్రయత్నాలు అవాయిడ్ చేయండి. దారి మధ్యలో ప్రమాదాలు, వాహన సమస్యలు, హెల్త్ ఇష్యూస్, చిన్న చిన్న ప్రమాదాలు పెద్ద టెన్షన్గా మారే అవకాశం కనిపిస్తుంది. మీకు భక్తి ఉంటే ఇంట్లోనే దీపం వెలిగించండి. శివపార్వతిని పటానికి పూజ చేయండి. శ్లోకాలు, స్తోత్రాలు చదవండి. అదే పుణ్యం ఇంకా బాగా ఇస్తుంది. యాత్రలు పూర్తిగా ఆపేయమన్నది కాదు, కానీ ఈ ప్రత్యేక తేదీల్లో పెద్ద డిస్టెన్స్, అన్నోన్ ప్రాంతాలు అవాయిడ్ చేయండి, మంచిది. రెండో ప్రదేశం మీకు విలువ ఇవ్వని సంబంధాలు. మనం ఎంత ప్యూర్గా ప్రేమించినా కొందరు బంధువులు, ఫ్రెండ్స్, రక్త సంబంధీకులు మనల్ని అర్థం చేసుకోకుండా రిపీటెడ్గా అవమానిస్తూ ఉంటారు. ఒక్కోసారి ఈగో కోసం, మరొకసారి ఫార్మల్గా కోసం, మూడోసారి బహుశా ఇప్పుడు మారి ఉంటారేమో అని వెళ్ళి మళ్ళీ అవమానం అనుభవిస్తూ ఉంటాం. ఈ రోజుల్లో అలాంటి ప్రదేశాలకు, అలాంటి వ్యక్తుల ఇళ్లకు, పార్టీలకు వెళ్ళకండి. మీరు ఆల్రెడీ అవమానం అనుభవించిన చోట్ల మళ్ళీ వెళ్ళడం మానసికంగా అనుభవించిన చోట మళ్ళీ వెళ్ళడం మానసికంగా చాలా దెబ్బతీస్తుంది. ఆ నెగిటివ్ ఎనర్జీ తీసుకొని ఇంటికి వచ్చాక మన ఫ్రస్ట్రేషన్ అంతా ఇన్నోసెంట్ అయిన పిల్లల మీద, జీవిత భాగస్వామి మీద, కుటుంబం మీద పడే ప్రమాదం ఉంది. దాంతో అన్నెసెసరీ ఫైట్స్, ఆర్థిక నిర్ణయాల్లో తప్పులు జరగవచ్చు. ఈ కాలంలో మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని కాపాడుకోవడం చాలా ముఖ్యం. మీకు ఇంపార్టెన్స్ ఇస్తున్న వాళ్ళతోనే కలవండి. మీ ఎనర్జీని కాపాడుకోండి. మూడవ ప్రదేశం తెలియని ఊర్లు, కొత్త నగరాలు, రిస్కీ ట్రావెల్స్. ఈ మధ్య చాలామంది చేంజ్ కావాలి అని, అక్కడ ఛాన్సెస్ బాగా ఉన్నాయని, లేదా ఫ్రెండ్స్ ఉన్నారు అని చెప్పి అన్నోన్ సిటీస్కి, ఎప్పుడూ వెళ్ళని ఏరియాస్కి, కంట్రీస్కి మారే వరకు ప్లాన్స్ చేస్తున్నారు. ఈ ప్రత్యేక రోజుల్లో ఈ ఏరియాస్కి మొత్తం కొత్త ఊర్లు, కొత్త హాస్టల్, పీజీలు, కొత్త జాబ్ లొకేషన్లు ఒంటరిగా ట్రావెల్ చేయడం అవాయిడ్ చేయండి. టూరిజం పేరుతో చాలా దూరమైన హిల్స్, అడవులు, డీప్ వాటర్స్ ఉన్న ప్రదేశాలు, అడ్వెంచర్ స్పాట్స్ లాంటివి కూడా ఈ టైంలో అవాయిడ్ చేయడం మంచిది. చాలా అవసరం ఉంటే ఒక్కరే కాకుండా 8 నుండి 10 మంది కలిసి వెళ్ళండి. డీటెయిల్స్ ముందుగానే చెక్ చేసుకోండి. ఫ్యామిలీ are పెద్దవాళ్ళ కోసం వాళ్ళతో క్లియర్గా సమాచారం ఇవ్వండి. ఆ డెసిషన్ కూడా పెద్దవాళ్ళ సలహాతోనే తీసుకోండి. పాజిటివ్ సైడ్ చెప్పాలంటే అవకాశాలు, లాభాలు. ఇది పూర్తిగా బ్యాడ్ టైం కాదు. జాగ్రత్తలు పాటిస్తే టైం మాత్రమే. డిసెంబర్ నెలలో గురు, రవి, కుజ, శుక్రులు మంచి స్థానం వల్ల ఆదాయం పెరగడం, కొత్త ఆపర్చునిటీస్ రావడం, పనుల్లో రికగ్నైజేషన్ రావడం వంటి శుభ ఫలితాలు ఉన్నాయి. ఆఫీస్లో సీనియర్ సపోర్ట్, కొలీగ్స్ సహకారం, పెండింగ్ వర్క్స్ క్లియర్ అవ్వడం, లాంగ్ పెండింగ్ ఫ్యామిలీ సమస్యలు సొల్యూషన్ దిశగా వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. సంతానం సాధించి విజయాలు, ఎగ్జామ్స్, జాబ్ ఆపర్చునిటీస్ వల్ల మెంటల్ సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. అయితే రాహు ప్రభావం వల్ల సడన్ రిస్క్ తీసే టెంప్టేషన్, పెట్టుబడుల్లో ఓవర్ కాన్ఫిడెన్స్, లోన్ డెప్ట్ డెసిషన్లో తప్పిదాలు జరగకుండా చాలా జాగ్రత్తగా వహించాలి. ఆరోగ్యం, మానసిక స్థితి. శని రాహు సంయోగం వల్ల కొంతమందికి మానసిక ఒత్తిడి, నీరసం, నిద్రలేమి, back pain, joint pains, digestion సంబంధ సమస్యలు రావచ్చు. అన్నెసెసరీ టెన్షన్స్ వద్దు. సోషల్ మీడియా కంపారిజన్స్ తగ్గించుకోండి. లైట్ ఫుడ్, నీరు బాగా తాగడం, రోజు కొద్దిసేపు ప్రాణాయామం, వాకింగ్ చేయడం వల్ల చాలా రిలీఫ్ లభిస్తుంది. శని దశలో డిసిప్లైన్, సాదాసీదా జీవనం, దానం, సేవ ఇవే బెస్ట్ రెమెడీస్.
అని శాస్త్రాలు చెబుతున్నాయి. శుభ పరిహారాలు: శని రాహు శాంతి, శివారాధన. సోమవారం రోజున దగ్గరలోని శివాలయానికి వెళ్ళి గంగాజలము లేదా చెంబు నీటితో శివలింగాభిషేకం చేయండి. ఓం నమ శివాయ మంత్రాన్ని నిత్యం లేదా సోమవారం 108 సార్లు జపించండి. లక్ష్మీ ఆరాధన. శుక్రవారం పూట మహాలక్ష్మీదేవి పూజ చేసి కనకధార స్తోత్రం వంటి లక్ష్మీ స్తోత్రాలు పఠించడం ద్వారా ఆర్థికంగా శుభ ఫలితాలు పెరుగుతాయి. శని పరిహారాలు: శనివారం నాడు నల్ల కుక్కకు ఆహారం పెట్టడం, పేదలకు అన్నదానం చేయడం శనిదోష ప్రభావాన్ని తగ్గిస్తుంది. కాకికి అన్నం పెట్టడం ద్వారా పితృదోష నివారణకు సహకారం లభిస్తుంది అని గ్రంథాలు చెబుతున్నాయి. గోమాత పూజ. గోమాతకు పూజ చేయడం, ఆహారం ఇవ్వడం, సంరక్షణ చేయడం ద్వారా శుభకార్యాల్లో ఆటంకాలు తగ్గి శాంతి, సౌఖ్యం పెరుగుతాయి. ఆధ్యాత్మిక మైండ్ సెట్ సూచనలు: డెసిషన్స్ తీసుకునే ముందు 2 నిమిషాలు కన్ను మూసుకొని ఓం నమ శివాయ జపించి తర్వాత స్టెప్ వేయండి. ఇలా చేస్తే మీ డెసిషన్స్లో ఇష్యూస్ అన్నీ తగ్గిపోతాయి. మీకు రిపీటెడ్లీ నెగిటివ్గా అనిపించే వ్యక్తులు, ప్రదేశాలు, పరిస్థితులు నుంచి పొలైట్గా దూరం ఉండండి. ఇది కూడా ఒక ఆధ్యాత్మిక సాధన. కుంభరాశి మిత్రులారా, ఈ కొన్ని రోజులు జాగ్రత్తగా ఉంటూ అన్నెసెసరీ ప్రయత్నాలు, అవమానం ఇచ్చే సంబంధాలు, తెలియని ప్రదేశాలకు అవాయిడ్ చేస్తే మీ మీద ఉన్న శుభగ్రహ బలం మీకు చాలా మంచి ఫలితాలను తీసుకొస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడిన అనిపిస్తే దయచేసి ఒక లైక్ చేసి మీకు తెలిసిన కుంభరాశి వారితో తప్పనిసరిగా షేర్ చేయండి. వారికి ఇదే సమాచారం ఒక రక్షణగా, ఒక దైవ సందేశంగా మారవచ్చు. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక జ్యోతిష్య వీడియోలు వెంటనే మీకు చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ మీద క్లిక్ చేయండి. ఓం నమ శివాయ. శివపార్వతుల దివ్యానుగ్రహం మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.